మన సంకల్పం టీవీకి స్వాగతం. మంత్రాలయం మండలంలో తుంగభద్ర గ్రామం నందు గ్రామ సచివాలయ కార్యదర్శి ఎం బాషా మరియు సచివాలయ సిబ్బంది మరియు స్కూల్ విద్యార్థులు, విద్యార్థినీలు, టీచర్లు, ప్రజలు ప్రధానమంత్రి మోదీ ఆదేశాల మేరకు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛత మా సేవ కార్యక్రమం కొనసాగుతుందని పంచాయతీ కార్యదర్శి ఎం బాషా మాట్లాడారు. స్వచ్ఛత మా సేవ కార్యక్రమం రోడ్డు మార్గం ఊరేగింపుగా కొనసాగింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత పాటించాలని, ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని జరపాలని పీఎం మోదీ గారు చెప్పినందున ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. రిపోర్టర్ రామలింగ.
ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. స్వచ్ఛతా హి సేవ అనే ప్రోగ్రాం కింద ఈ నెల పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ అంటే గాంధీ జయంతి వరకు ప్రభుత్వం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైనది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క గ్రామము, ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్కటి పచ్చగా, ఎక్కడ మురికి లేకుండా ప్రతి ఒక్కరు ప్రతి ప్రజాప్రతినిధుల నుంచి అధికారులు అందరూ కలిసి ప్రతి ఊరిని శుభ్రంగా ఉంచేటట్లుగా చేయాలని చెప్పి గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది. దీంట్లో మనకి ప్రతిరోజు ఒక ప్రోగ్రాం ఉంది. ఈరోజు ర్యాలీ, రేపు ప్రతిజ్ఞ చేయాల. అట్లా మనకి అక్టోబర్ రెండు వరకు, గాంధీ జయంతి వరకు మన పల్లెలు అనేవి నీట్గా పరిశుభ్రంగా ఉండాలని చెప్పి గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే అన్న.